గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అమ్మ అయితే బయట వాకిలి తుడిచేసి అయితే ముగ్గు పెట్టింది. పాపం రాకపోయినా కూడా భలే డిజైన్స్ అవి పెడతా ఉంటుంది. అందుకే నేను వీడియో తీసాను. బాగుంది కదా ముగ్గు, చాలా బాగా పెట్టింది. ఇంక ఈ రోజైతే నేను లేచేటప్పటికే దగ్గర దగ్గర 7 అయిపోయిందండి. ఎలా నిద్ర పట్టేసిందో పట్టేసింది. ఇంక తొందర తొందరగా ఇంకా పరుగులేమాట, ఇంకా నడిచేది ఏమీ లేదు. ఇంకా స్పీడ్ స్పీడ్కి ఇంకా అక్కడ రాత్రి గిన్నెలు కడిగి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ ఇంకెక్కడికక్కడ సర్దేస్తున్నాను. ఇవి సర్దకపోతే ఏంటంటే ఇంకా ఇదంతా ఇది వచ్చేసి నాకు ఇంకా అడ్డుగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ ఖాళీ చేసి దాన్ని ఒక పక్కన పెట్టేసాను అనుకో, నాకు ఇంకా వంటగది కొంచెం ఫ్రీగా ఉంటుంది. అందుకనే ముందు లేచిన వెంటనే ఇదే సర్దేస్తాను అనమాట. ఎక్కడివక్కడ అన్నీ సర్దేశాను. ఇంక ఈరోజైతే ఇంకా టిఫిన్ అయితే ఇంకా ఏంటంటే ఇంకా టమాటా బాత్ కింద చేసేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. అంటే రైస్తో కాదు, ఇది ఉప్మా రవ్వతో చేసేస్తాను అనమాట. సింపుల్గా తొందరగా అయిపోద్ది. ఇంకో పక్కన పాలు పెట్టేసి ఇంకా అయితే ఈ పక్కనైతే కొంచెం టమాటా ఉప్మా అయితే చేసేస్తున్నాను. టమాటా రైస్ లాగే టమాటా బాత్ అనండి. దీనికి ఎన్ని రకాల పేర్లు పెట్టినా పెట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదన్నమాట. ఇంకా దానికోసం ఆయిల్ వేసేసి ఇంకా అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఇంకా పల్లీలు, జీడిపప్పు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకుని తాలింపు చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా దీనికి మనం ఉప్మా ఎలా తాలింపు పెట్టుకుంటాం సేమ్ అంతే, అందరికీ తెలిసిందే. అంటే ఎప్పుడు ఉప్మా కాకుండా కొంచెం ఇలా చేస్తే ఏంటంటే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇంకా అన్నీ వేసేసుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా వేసేసుకుంటే తొందరగా వేగిపోతుంది. అంటే ఇది ఇంకా టమాటా బాత్ కదా, అందుకని చెప్పేసి ఇంక ఇందులో కొంచెం పసుపు అన్నీ వేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక 2 టమాటాలు అయితే ఇంక పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా అయితే మనం టమాటా ముక్కలు కట్ చేసి వేసామనుకో, ఉప్మా తినేటప్పుడు ఏంటంటే అది అడ్డు అడ్డు వస్తూ ఉంటుంది అన్నమాట, అలా బాగోదు. ఇంకా మనం ఇలాగా పేస్ట్ చేసేసి కలిపేసామంటే ఇంకా తినడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, బాగా ఇంకా టమాటా బాగా కలుస్తుంది. ఇంకా పిల్లలు ఇబ్బంది పడరు, లేదంటే అవన్నీ తీస్తూ కూర్చుంటారు కదా. అందుకని ఇలా పేస్ట్ చేసేసి వేసేసుకోండి, చాలా బాగుంటుంది ఇలాగా. మనం ఎప్పుడు ఏదైనా ఫంక్షన్లకి ఉప్మా చేస్తాం కదా, ఉప్మాకు బదులుగా ఇది ఇలా చేస్తే ఏంటంటే చాలా బాగుంటుంది, స్పెషల్గా ఉంటుంది అన్నమాట. ఇలాగా మనం టమాటా ఇలాగ వేసి చేసామంటే చాలా కలర్ఫుల్గా అయితే బాగుంటుంది. ఇంతకుముందు ఫంక్షన్ ఏదన్నా వస్తే ముందు ఉప్మానే చేసేవారు, తెల్ల ఉప్మా చేసేవారు అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా అది మార్చేసి ఇలా చేస్తే బాగుంటుంది.
చాలా కలర్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇంకా అప్పుడప్పుడు మామూలు తెల్ల ఉప్మా బోరు కొట్టినప్పుడు ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇందులో వచ్చేసి ఇంకా కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది, పొడి పొడిగా ఉంటే బాగోదు. మీకు కావాలి పొడి పొడిగా కావాలంటే 1కి 2 వేసుకోండి, స్మూత్గా కావాలంటే 1కి 3 వేసుకోండి. అంటే మీరు దేంతో కొలత వేసుకుంటారో దాంతో 3 అయితే వేసుకోండి. పలచగా కావాలి సాఫ్ట్గా కావాలి అంటే 3, పొడి పొడిగా కావాలంటే 2 వేసుకోండి. ఇంక ఇక్కడైతే వాటర్ వేసాం కదా, అది మరిగిపోయింది చక్కగా. ఇంక ఉప్మా రవ్వ అయితే వేసేసాను నేను. నేనైతే మాకు సాఫ్ట్గా కావాలి కనుక నేను కొంచెం వాటర్ అయితే 3 కప్పులు వాటర్ అయితే వేసాను. ఈరోజు కొంచెం టైం అయిపోయింది, ఇంకా కంగారు కంగారుగా చేశాను కదా, కొంచెం అయితే కొంచెం సాల్ట్ ఎక్కువ అయ్యిందన్నమాట మాకైతే. ఇంకా మళ్ళీ ఈయనకి ఫోన్ చేసి చెప్పాను. ఈయనైతే టిఫిన్ చెయ్యకు, టైం అయిపోయింది కదా, కంగారు కంగారుగా చేయకన్నారు. నేను అలా బయట తిన్నివ్వనమాట టిఫిను. నేను ఇంకా చెయ్యకపోతే ఇంకా తప్పదేమో కానీ నేను చేసేస్తాను, ఎంత టైం అయిపోయినా తొందరగా చేస్తాను. కాకపోతే ఇందులో కొంచెం అంటే కొంచెం సాల్ట్ ఎక్కువైంది ఈరోజు. ఇంక మళ్ళీ ఆయన ఫోన్ చేసి బయట నుంచి రప్పించుకోండి, ఉప్మా కొంచెం సాల్ట్ అయింది అని చెప్పాను. ఇంకా తర్వాత పిల్లలందరూ ఇంకా ఉప్మానే తిన్నారు, వాళ్ళకి అదే నచ్చేసింది. అంటే కొంచెం దోశల పిండి కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి మా ములక్కాడ చెట్టుకు వచ్చేసి బూడిద గుమ్మడికాయలు కాసినాయండి. చాలా బాగుంది చూసారా ఎంత బాగుందో. ములగ చెట్టుకి బూడిద గుమ్మడికాయలు కాయడం ఏంటి అనుకుంటున్నారా? ఇది మునగ చెట్టుకి పాదు వచ్చేసిందండి. పాదు వచ్చేసి ఇలా కాయలు వచ్చేసినాయి అన్నమాట. చూసిన వాళ్ళందరూ మునగ చెట్టుకి బూడిద గుమ్మడికాయలు కాసినాయి అని అందరూ అనుకుంటున్నారు. అందుకని నేను కూడా వీడియో తీసి పెట్టాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అందరూ అయితే ఉప్మా తినేసారు. ఉప్మా బాగుంది బాగుంది అని అలా ఉప్మా తినేసి ఇంకా ఇదిగో నాకైతే ఈ దోశలు అయితే ఇచ్చేసారు. కొంచెం దోశల పిండి ఉంటే పిల్లల కోసం దోశలు వేసాను. వాళ్ళకి దోశలు వద్దు ఉప్మా తినేసారు. ఇంకా నేను దోశలు అయితే తినేసాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వంట సెక్షన్ కదా, వంట ఏం చేయాలనుకుంటే ఇంక ఈవేళ ఆనపకాయ పులుసు పెట్టేసి ఇంక చామదుంపలు మనం కొంచెం వండాను కదా, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా ఇది ఫ్రై చేసేద్దాము, ఎందుకంటే ఏదైనా పులుసు పెట్టుకుంటే ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి కదా. ఇదైతే కొంచెం వాటర్ వేసేసి అయితే నానబెట్టేసాను. చాలా మట్టి ఉంటుంది కదా, చూసారా వాటర్ అంతా బ్లాక్ వచ్చేసింది, చాలా మట్టి ఉంటుంది. కొంచెం సేపు నానబెట్టేసాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో ఇంకా ఆనపకాయ అయితే తీసేసాను. ఇంక ఇప్పుడైతే ఈ ఆనపకాయ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇది ఇంకా ఇంత పెద్దది మాకు ఎక్కువైపోద్ది కనుక సగమే అయితే వేస్తున్నాను. దానికి 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి ఇంక ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఒక టమాటా అన్నీని. ఎప్పుడు ఆనపకాయ తెచ్చినా అలా గుచ్చుతాను గోరుతోటి, భలే సరదాగా ఉంటుంది. ఇంక ఇదైతే 2 ముక్కల కింద చేసేస్తున్నాను. ఒకటైతే ఇంకా ఇప్పుడు వండేస్తాను, ఇంకొకటైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. మాకు ఇది సరిపోతుంది. ఈ తర్వాత ఇందు లోపల గింజలు ఉంటాయి కదా, ఇలా మనం చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, అలా ఎగరేసే వాళ్ళం కదా. ఎప్పుడు ఆనపకాయ తెచ్చినా నేను ఇలాగ సరదాగా చేస్తూ ఉంటాను. మీకు ఇష్టమైన ఇలా చేయడం కామెంట్ పెట్టండి. భలే ఉంటాయి గింజలు, అలా ఎగరేస్తే చాలా బాగుంటాయి, స్మూత్గా ఎగిరిపోతాయి అన్నమాట అవి. ఆనపకాయ కూడా చాలా లేతగా ఉందండి. ఇంక ఇలా అయితే ఇప్పుడు చెక్కు తీసేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను, చామదుంపలు ఇంకా రైస్ ఇంకా అవన్నీ ఒకేసారి వండేస్తాను.
ఇంక అన్నీ రెడీ అయిపోయినాయి కదా, ఇంకా వండేయడమే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బియ్యం కడిగేసి ఇవన్నీ చెక్కు తీసి పెట్టుకున్నాను కదా, ఆనపకాయ ఉల్లిపాయ తొక్కలన్నీ అందులో బియ్యం కడిగిన నీళ్ళు అయితే అందులో వేసేసి ఉంచాను, తర్వాత మొక్కలకు వేద్దామని చెప్పి. ఇంక ఇక్కడైతే ఓ పక్కనైతే రైస్ పెట్టేశాను, ఓ పక్కనైతే చామదుంపలు అయితే శుభ్రంగా కడిగేసి వాటర్ వేసేసి ఇంకా కుక్కర్లో 3 విజిల్లు అయితే వేయించేస్తే సరిపోతుంది. అక్కడ అది పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఆనపకాయ పులుసు అయితే ఇంకో కుక్కర్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే కుక్కర్లో ఒక 3 విజిల్కే చక్కగా అయిపోద్ది. ఆ పక్కన రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఈ కుక్కర్ అయితే వేడైపోయింది. ఇప్పుడు అయితే కూరకు సరిపడా కొంచెం ఆయిల్ అయితే వేసుకుని కొంచెం అందులో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అయితే వేసేసుకుని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టేసుకుని ఇప్పుడు ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇలా తాలింపు పెట్టుకున్న పులుసు చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఇలా మనం పులుసు పెట్టుకున్నప్పుడు పక్కన ఏదైనా ఫ్రై ఉంటే బాగుంటుంది కదా, ఇంకా అందుకని ఇంకా చామదుంపలు ఫ్రై చేసేద్దాము అని చెప్పేసి అయితే ఇంకా అక్కడ ఉడకబెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు తొందరగా వేగడం కోసం ఇంకా ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చామదుంపలు కూడా ఒక 2 3 విజిల్లు వేయించండి. అంతకుమించి 2 వేయించినా పర్వాలేదు, అంతకుమించి ఎక్కువ వేస్తే ఏంటంటే బాగా ఉడికిపోయి ఇంకా జిగురు వచ్చేస్తుంది. ఇంకా అదైతే ఇంకా వేపుడికి పనిచేయదన్నమాట. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా టమాటా అయితే వేస్తున్నాను. ఆనపకాయ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇంకా టమాటా కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇంక ఇందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది తప్పకుండా వేసుకోండి, పులుసు భలే టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అయితే కొంచెం వేసుకోండి. ఇలా వేసుకుంటే జీలకర్ర ధనియాల పొడి చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి రెండు అసలు మర్చిపోద్దు, వేసుకోండి బాగుంటుంది. మామూలుగా పులుసు పెట్టుకుంటే తినలేమండి. ఇలా కొంచెం జీలకర్ర ధనియాల పొడి వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న పులుసు అయితే చాలా బాగుంటుంది. నేను చేసే విధానం మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంక ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇంకా అక్కడైతే చామదుంపలు కూడా ఒక 3 విజిల్ వచ్చేసింది. 3కి మించి వేయించొద్దండి, వేస్తే మెత్తగా అయిపోతాయి. ఇంకొకసారి బాగా కలిసేటట్టు అయితే ఇది కలిపేసుకోవాలి ఆనపకాయ ముక్కలు. అసలు చాలా టేస్ట్ ఉంటుందండి పులుసు వచ్చేసి. ఇంకా పులుసుకి పక్కన వేపుడు, ఇంక ఈ రెండు అయితే ఇంకా అదిరిపోద్ది. ఇంకొకసారి ఇంక ఇలా ఫ్రై చేసేసి కూరకు సరిపడా కారం 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి.
ఇందులో వేసిన ప్రతి ఒక్కటి మీ ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది మీరు వేసుకోండి. కొంచెం అంటే కొంచెంమంది కారం ఎక్కువ తింటారు, కొంచెంమంది తక్కువ తింటారు కదా, అందుకని ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ అయితే తక్కువే వేసుకోండి, ఎందుకంటే ఇది తొందరగానే ఉడికిపోతుంది కదా, ఇందులో వాటర్ ఉంటుంది కదా ఆనపకాయ ముక్కల్లో, అందుకని వాటర్ కొంచెం తక్కువ వేసుకోండి. ఇంకైతే మూత పెట్టేసి అయితే ఇంకా ఒక 3 విజిల్లు అయితే వేయించేసాను. ఇంకా అక్కడైతే చామదుంపలు కూడా భలే ఉడికిపోయినాయండి. వెంటనే మూత తీసేసేయండి. తీసేసి ఆ నీళ్ళు వేడి నీళ్ళు వంపేసి చల్లటి నీళ్ళు వేసేసుకోండి. వేసేసుకుని ఇలా ఒలుచుకుంటే మనకి చక్కగా రావాలన్నమాట. అది ఏంటంటే పొట్టు ఒలుస్తాం కదా, ఒలిచేటప్పుడు చక్కగా వచ్చేయాలి. మరీ మెత్తగా మనం ఇలాగా రెండు వేళ్ళతోటి ఇలా అంటే మెత్తగా వచ్చేస్తుంది చూడండి, అది పులుసుకు బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడన్నా సరి మెత్తగా ఉడకబెట్టేశారనుకో అస్సలు వేపుడు చేయొద్దు, పులుసు పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా ఉడికితేనే ఫ్రై అనేది బాగా వస్తుంది అన్నమాట. నేను 3 విజిల్లు వేయించాను, భలే కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా అంతకు మించి ఒక విజిలు ఎక్స్ట్రా వేయించామంటే ఇంకా అది పులుసుకే పనిచేస్తుంది అన్నమాట, వేపుడికి పనిచేయదు. కొంచెం మనం ఇలా కట్ చేసుకోవడానికి కొంచెం గట్టిగా ఉండాలి చామదుంపలు వచ్చేసి. ఇలా రౌండ్ షేప్ అయితే ఇంక ఇవన్నీ కట్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను చూసారా. ఇలా అయితే కట్ చేసుకోండి. మనం ఫ్రై చేసిన తర్వాత ఇది రొయ్యలు వేపుడు అని అలా అనిపిస్తుంది అన్నమాట. గోరుతో తీసానేమో, ఆ గోరంతా నొప్పి పెట్టేసింది నాకు. ఇక్కడ వచ్చేసి ఇంకా 3 విజిల్లు అయిపోయింది. ఇంకా ఆనపకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి ఇంకా కొంచెం చింతపండు పులుసు అయితే చూసుకుని వేసుకోండి. కొంచెం ఆనపకాయ, కొంచెం టమాటా ఇవన్నీ కొంచెం పుల్లగానే ఉంటాయి. కొంచెం అంటే కొంచెం వేసుకోండి, వేసుకున్నాం అన్న పేరుకి. ఇంకా ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకున్నాను, ఇందాక మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. అందులో కొంచెం అంటే కొంచెం చిన్న బెల్లం వేసుకోండి, చిన్నదే, అది టేస్ట్ కోసం అన్నమాట. అది వద్దు అనుకున్న వాళ్ళు అసలు వేసుకోవద్దు. ఇలా పులుసు కూరలు వండుకున్నప్పుడు ఏంటంటే చిన్న బెల్లం వేసుకుంటే ఏంటంటే బాగుంటుంది. పులుపు ఇంకా కారం కొంచెం తీపి ఈ మూడు కలిస్తే ఏంటంటే రుచి మరింత రెట్టింపు అవుతుంది అన్నమాట, బాగుంటుంది. అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి, వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. ఇంకా అది అక్కడ అది అయిపోయింది. వేసుకుని చింతపండు పులుసు వేసుకున్న తర్వాత కొంచెంసేపు మరగనివ్వండి. కొంచెం పులుసు చిక్కపడేంత వరకు మరగనిచ్చేసి ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఇంకా అయిపోయినట్టే. ఇంక ఇక్కడ వచ్చి చామదుంపలు ఫ్రై కోసమని ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని అందులో కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసుకుని అయితే ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనికోసం అయితే ఇంకా ఒక ఉల్లిపాయ, ఇంకా 2 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా వేసేసుకుంటాను. ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంక ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోండి. అందులో కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకుని అయితే వేయించేసుకోండి. తొందరగా వేగిపోతుంది. ఇది కూడా చక్కగా పొడి పొడిగా బాగా వస్తుంది. మనం కరెక్ట్గా చామదుంపలు ఉడికించుకుంటే ఇంకా పొడి పొడిగా వస్తుంది అన్నమాట. అదే మెత్తగా ఉడికిపోతే ఇంకా అసలు ఫ్రై చేయకండి, పులుసు పెట్టేసుకోండి, అప్పుడు బాగుంటుంది. పులుసుకేమో మెత్తగా ఉండాలి, ఇంకా ఫ్రైకేమో గట్టిగా ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు అయితే వేసేసి చక్కగా ఫ్రై చేసేయండి.
సిమ్లో పెట్టద్దు, కొంచెం హైలో పెట్టేసి ఫ్రై చేయండి. చామదుంపలు భలే పులుసు అయినా ఫ్రై అయినా భలే బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. అంటే అందరూ ఇష్టపడరు కానీ నేను ఇష్టపడతాను. నాకైతే చాలా ఇష్టంగా ఉంటుంది చామదుంపలు. బెండకాయ కంటే ఇదే ఇష్టపడతాను నేను. ఇంక ఇలా ఫ్రై చేస్తూనే ఉండండి, మళ్ళీ ఏదంటే అడుగు పట్టేస్తుంది. హైలో పెట్టాం కదా, అడుగు పట్టేస్తుంది. ఇది ఈ మాత్రం కలర్ వచ్చిన తర్వాత కొంచెం బాగా వేగి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేయండి. ఈ మాత్రం కలర్ వచ్చేస్తే సరిపోతుంది. చూసారు ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో, బాగా ఫ్రై అయిపోయింది. మనం ఫ్రై చేసినా కూడా ఆ ముక్కలు విడిపోకుండా చూసారా అలానే ఉన్నాయి, రౌండ్ రౌండ్ ముక్కలు చక్కగానే. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేసేసాను. ఇది కూడా చక్కగా ఆ ముక్కలకి పట్టేటట్టు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇంకా అందులోనే ఇంకా ఫ్రైకి సరిపడా కారం అయితే వేసేసాను. అది కూడా మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. వేసుకుని ఒకసారి చక్కగా కలిపేసేయండి. ఇంకా కారం ఇవన్నీ వేసిన తర్వాత ఇలాగా కొంచెం మళ్ళీ కొంచెం చప్పదనం వస్తుంది. ఒక్క చిటికెడు సాల్ట్ అయితే వేసాను అనమాట. అప్పుడైతే ఇంకా కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. భలే పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది కదా. మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఆనపకాయ పులుసు, చామదుంపల ఫ్రై అండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. <clears throat> మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి ఇంకా పైన అయితే ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇలా పులుసు పెట్టుకుని పక్కన ఫ్రై పెట్టుకుంటే ఇంకా అదిరిపోద్ది లంచ్ వచ్చేసి. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మనం ఏది ఇలా రసం పెట్టుకున్నా సాంబార్ పెట్టుకున్నా ఇలా చామదుంపల ఫ్రై చాలా బాగుంటుంది. ఈరోజు పులుసు పెట్టాను కదా, పులుసులో కూడా చాలా బాగుంటుంది, అదిరిపోతుంది అన్నమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు నచ్చి నేను చేసే విధానం నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చేయండి. బై అండి అందరికీ.